రెగ్యులర్ చేయాలి సెకండ్ ఏఎన్ఎం బేషరతుగా, రెగ్యులర్ చేయాలి సెకండ్ ఏఎన్ఎం వెంటనే. We want. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్హెచ్ఎం లో పనిచేస్తున్నటువంటి సెకండ్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బేషరతుగా రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా గతంలో ప్రభుత్వం ఇచ్చేటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో హామీలు నెరవేర్చాలని, ఇంకా వీళ్ళకి సంబంధించినటువంటి పిఆర్సీ ఏరియాస్ ఏ నెలకి రాలేదు వాటిని వెంటనే రిలీజ్ చేయాలని, అదేవిధంగా నల్లగొండ జిల్లాలో ప్రవేశపెట్టినటువంటి జియో ట్యాగ్ని, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో పెట్టినటువంటి పేస్ యాప్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని, వీళ్ళని మినహాయించాలని చెప్పేసి అని, దాని నుంచి వీళ్ళని మినహాయించాలని చెప్పేసి అని కోరుతూ వాటితో పాటు మొత్తం మేము పదిహేను డిమాండ్స్ని పెట్టడం జరిగింది. ఆ పదిహేను డిమాండ్లో కూడా మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరటం లేదు. వీళ్ళంతా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఎక్స్గ్రేషియా కానీ ఏమీ లేదు కాబట్టి ఆ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి అని ఏఐటీసీగా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పరీక్ష రాయడానికి అర్హత లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లైఫ్ టైం గ్రాట్యుటీ కింద కనీసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా పిహెచ్సిలో పనిచేసేటువంటి వాళ్ళు సింగిల్ ఏఎన్ఎం ఉన్న కాడ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాస్తవానికి ఒక ఏఎన్ఎం ఉంటే ఇరవై ఇరవై ఏడు వేల రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంది కాబట్టి అందులో సగమైనా సరే పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే యూపీహెచ్సిలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంస్ ఉన్నారో వాళ్ళు సింగిల్ ఏఎన్ఎం ఉన్న కాడ అక్కడ కూడా మనము పదివే పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా యూపీహెచ్సిలో మరి సబ్ సెంటర్కి పదివేల మంది జనాభా ఉండటం జరిగింది, దాన్ని కూడా ఐదు వేలకు కుదించాలని చెప్పేసి అని అడగడం జరిగింది. ఈ విషయాల మీద మనం ఈ డిమాండ్స్ అన్నింటిని నెరవేర్చాలని చెప్పేసి అని రాష్ట్రంలో నలుమూలలు ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి సెకండ్ ఏఎన్ఎంస్ అందరూ ఈ రోజు మరి కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి మేము ఒకటే విషయం తెలియజెప్తున్నాం. గతంలో ఏఐటీసీ ఆధ్వర్యంలో ఆగస్టు పదహారో తారీఖు నుండి సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు వరకు చేసినటువంటి సమ్మె అయితే ఉందో ఆ సమ్మె కాలంలో మీరందరూ కూడా పోరాట శిబిరాలను సందర్శించారు. సందర్శించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చాక మీ సమస్యలు తీరుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మీరు హామీ కట్టుబడి మీరు వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి అని ప్రభుత్వ పెద్దలందరినీ ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి తెలియజేస్తుంది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంస్ కంటే కూడా ఎక్కువ పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇచ్చేటువంటి జీతం కూడా సరిపోవట్లేదు. కాబట్టి వీళ్ళని ఇమీడియట్ గా బేషరతుగా రెగ్యులర్ చేయాలని చెప్పేసి అని మేము వారిని ఈ సందర్భంగా పేరు పేరున అడుగుతున్నాం. ఈ ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు AITUC ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. నా పేరు తోట రామాంజనేయులు, నేను AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా కొనసాగుతున్నాను. అందరికీ నమస్తే. వర్ధిల్లాలి సెకండ్ ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి సెకండ్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
AITUC AITUC జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, AITUC జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
AITUC జిందాబాద్.
విడుదల చేయాలి పిఆర్సీ ఏరియర్స్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి పిఆర్సీ ఏరియర్స్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి పిఆర్సీ ఏరియర్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want, we want.
Justice, justice.
ఇన్ని యాప్లు ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలు కూడా ఇన్ని యాప్ల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలోనే పని ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పుడు జీతం ఎందుకు ఎక్కువ ఉండదు? లేదంటే వాళ్ళ ఉద్యోగాల్లో మెరుగుదల ఎందుకు ఉండదు? ఉద్యోగాల క్రమబద్ధీకరణ ఎందుకు ఉండదు? కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాలపైన ఆలోచించాలి. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించలేదు. ఆలోచించకనే మనల్ని అణిచివేయాలని చూసింది.
అదే అదే ఇన్సూరెన్స్ సార్ అది.
అందుకే ఇన్సూరెన్స్ చేస్తున్నారు.
కొంచెం అంతా వెనక్కి జరగండి అమ్మా, అందరూ పడతారు.
Okay, thank you.
Sir, we are very happy sir. మీకు ఎందుకంటే మా సమస్యలన్నీ మీకు తెలుసు. మీరు Khammam జిల్లా కలెక్టర్గా చేసినప్పుడే.
Okay, thank you. Hmm.
ఒక పని మీద. ఎవరికి.